Vemulawada పట్టణంలోని బాలానగర్ చర్చిలో సోమవారం క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. పాస్టర్ తరుణ్ ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. క్రిస్మస్ సందర్భంగా పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు భక్తి గీతాలతో యేసు ప్రభువును ఆరాధించారు. రాబోయే 2024 నూతన సంవత్సరంలో ప్రపంచమంతా శాంతి నెలకొనాలని ప్రార్థించారు. ఈ వేడుకల్లో భాగంగా మాజీ కౌన్సిలర్ పుల్కం శ్రీలక్ష్మి రాజు పాల్గొని క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు.
ఆయన సంవత్సరాలు మాత్రమే. మరి యేసుక్రీస్తు యొక్క జీవితాలలో యేసుక్రీస్తు ప్రభువు గురించి రాయబడినటువంటి పుస్తకాలు ప్రపంచ చరిత్రలో ఏ వ్యక్తి వెళ్ళండి, ఏ దేశానికైనా వెళ్ళండి, మంది తత్వవేత్తలు, శాస్త్రవేత్తలు, గొప్ప గొప్ప వారు పుట్టారు, గతించారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క చిన్న కొన్ని పుస్తకాలు ఉండొచ్చు, కానీ లక్ష. హల్లెలూయా, హల్లెలూయా. ఏ విధంగానైతే శిలువ మీద మరణం కూడా ఆయనను నాశనం చేయలేకపోయింది. ఆయనను సమాధిలో శాశ్వతంగా దేవదూతలు రాత్రి కాలమున గొల్లలకు కనిపించి ఆ ప్రభు యొక్క దివ్య అద్భుతాలను శ్లాఘిస్తూ, ఆ ప్రభువు యొక్క రాకడను స్వాగతిస్తూ ఇమ్మానుయేలు మన మధ్యలోనికి వచ్చాడు. ప్రభు యొక్క ఆశీస్సులు, ప్రభు యొక్క ప్రేమ మనపై ఎల్లప్పుడూ ఉండాలి. మన కుటుంబాలను, మన గ్రామాన్ని, మనలోని ప్రతి అవతరించండి.
క్రీస్తువా మా ప్రార్థనలను ఆలకించండి.
క్రీస్తువా మా ప్రార్థన ప్రకారం సర్వేశ్వర,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకమును రక్ష ఎల్లవేళలా మాకు తోడ్పడుటకు ఆశించు దివ్య బాల యేసువా. ఈ విధమున ఇవి మా ప్రభువును అగునుగాక. అతని ఆజ్ఞ ప్రకారమే ఈ కృతజ్ఞతార్చనను నెరవేర్చుమునందుకొని మీకు కృతజ్ఞత శిష్యులకిచ్చుచు ఇట్లనిరి. ఏలయనా ఇది మీ కొరకు అప్పగింపబడనున్న.
పిత దేవుని ఆరాధించేదం, ఆరాధించేదం. ప్రభు యేసు జన్మించెను చేద్దాం, రండోయ్ వేడుక చేద్దాం, కలిసి క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది.
మనమందరం కూడా, ప్రపంచమంతా కూడా క్రీస్తు జయంతి మహోత్సవాన్ని, క్రిస్మస్ పండుగను ఘనంగా కొనియాడుతూ ఉంది. ఈరోజు మా గ్రామంలో, బాల్నగర్ గ్రామంలో మేమందరం కూడా ఒకే సంఘముగా ఈ యొక్క క్రిస్మస్ వేడుకలను సంతోషముతో యేసుక్రీస్తునందు విశ్వాసంతో కొనియాడుతూ ఉన్నాము. ఈరోజు మన vemulawada పట్టణ ప్రజలందరికీ కూడా మా గ్రామము తరపున క్రీస్తు జయంతి క్రిస్మస్ శుభాకాంక్షలను తెలియజేస్తూ, ఆ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్య బాల యేసు రూపంలో ఈరోజు మన మధ్యలోకి వచ్చి ఉన్నాడు. మీకందరికీ కూడా మా గ్రామం తరపున, మా తరపున క్రీస్తు జయంతి ఉత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆ దేవాతి దేవుడు మిమ్మల్ని ఎప్పుడు దీవించాలని, ఆశీర్వదించాలని, ప్రభు యొక్క దీవెన మనందరిపై ఎప్పుడు ఉండాలని ప్రార్థన చేస్తూ ఉన్నాం.
vemulawada పట్టణ మరియు బాలానగర్ ప్రజలందరికీ ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ప్రపంచం శాంతి కోరే దేవుడు యేసుక్రీస్తు. మరి శాంతి అంటేనే యేసుక్రీస్తు. మరి 2000 సంవత్సరం కింద డిసెంబర్ 24 జన్మించి మరి ఈరోజు ఈ యొక్క క్రిస్మస్ పండుగ ప్రపంచవ్యాప్తంగా జన్మదినం జరుపుకోవడం చాలా గొప్ప దినంగా, పర్వదినంగా భావిస్తూ, మరి ఆ యేసుక్రీస్తు ఈ యొక్క vemulawada ప్రాంతంపై, ఈ యొక్క ఉన్నటువంటి అభివృద్ధి వ్యవసాయ రంగంపై, మరి వాణిజ్య రంగాలపై వారి యొక్క కృప ఉండాలని చెప్పి కోరుకుంటూ, రాబోయే రోజుల్లో మంచి వాతావరణంలో శాంతియుతంగా ఈ యొక్క రాష్ట్రంలో, కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో కూడా రేవంత్ రెడ్డి నాయకత్వంలో, ఇక్కడ గౌరవ ఎమ్మెల్యే అయినటువంటి ఆది శ్రీనివాస్ గారి నాయకత్వంలో, మరి వారి తరపున కూడా ఈ ప్రజలందరికీ ఈ యేసుక్రీస్తు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి రాబోయే రోజుల్లో అందరూ ప్రజలందరూ సుఖశాంతులు ఉండాలని చెప్పి మరొకసారి ఆ క్రిస్మస్ సందర్భంగా ఆ దేవుడిని కోరుకుంటూ, ఈ బాలనగర్ చర్చిలో ప్రార్థన చేస్తున్నటువంటి మా యేసుక్రీస్తు సోదరి సోదరులందరూ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం.